హలో నమస్కారం అండి, welcome to rainbow kitchen. ఇవాళ మనం చేయబోయే recipe వచ్చేసి బెల్లం పరమాన్నం అండి. ఈ బెల్లంతో పరమాన్నం చాలా బాగుంటుందండి. ఇది అమ్మవారికి నివేదన చేయొచ్చు ఈ శ్రావణ మాసంలో. ఈ ప్రసాదాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేయండి. ముందుగా మనము ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు వరకు బియ్యం వేసుకోండి. దాంట్లో ఆ బియ్యాన్ని శుభ్రంగా ఒక 2 సార్లు కడగాలండి. 2 సార్లు కడిగిన తర్వాత ఏ కప్పుతోటైతే మనం బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 1కి 4 వరకు మనము వాటర్ వేసుకోవాలండి. ఒక కప్పు బియ్యం తీసుకున్నట్లయితే మీరు 4 కప్పుల వరకు మీరు వాటర్ వేసుకోవాలండి. ఇట్లా వాటర్ వేసుకున్న తర్వాత ఆ గిన్నెని స్టవ్ పైన ఉంచి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ అన్నం అనేది మెత్తగా పడే వరకు మంచిగా ఉడికించుకోవాలండి. అన్నం అనేది చాలా మెత్తబడాలండి. చాలా మెత్తగా ఉడికే వరకు మనం అట్లా ఉడికించుకోవాలి. అది పక్కన ఉంచుకున్న తర్వాత మనం మళ్ళీ వేరే స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని డ్రై ఫ్రూట్స్ అండి, కాజు, బాదాము సన్నగా కట్ చేసుకున్నవి వేసుకొని మనము వేయించుకోవాలండి. ఇదైతే మనము సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. మనం పెద్ద మంట మీద వేయించుకుంటే ఇవనేటివి మాడిపోతాయండి. ఇది సిమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకుంటేనే మనకి ఈ పలుకులు అనేవి టేస్ట్గా ఉంటాయి. మరి మాడిపోకుండా మంచి రంగులోకి వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత చివరిగా మనము కిస్మిస్ వేయాలండి. ఈ కిస్మిస్ అనేది ముందుగా వేస్తే మాడిపోతుందండి. అందుకని మనము ఈ డ్రై ఫ్రూట్స్ వేగిన తర్వాత కిస్మిస్ వేసి వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇవన్నీ తీసి ఒక ప్లేట్లో వేసి పక్కన ఉంచుకోవాలండి. మంచిగా వేగిన తర్వాత తీసి పక్కన ఉంచుకోవాలి. అదే కడాయిలో మనం బెల్లం అండి, ఒక కప్పు వరకు మనం బియ్యం తీసుకున్నాం కదండి, 2 కప్పుల వరకు మనం బెల్లం తీసుకోవాలండి. తురిమిన బెల్లం కొలుచుకొని మనం 2 కప్పుల వరకు తీసుకోవాలి. అరకప్పు వరకు వాటర్ తీసుకోవాలండి. వాటర్ అనేది ఇక్కడ ఎక్కువగా వేసుకుంటే అక్కడ వాటర్ మనం ఒక కప్పుకు 4 కప్పుల వరకు వాటర్ వేసుకున్నాం కదండి ఒక కప్పు బియ్యానికి. ఇక్కడ మనం ఒక హాఫ్ కప్పు వరకు మనము వేసుకొని మొత్తం బెల్లం అంతా కరిగించుకోవాలి. ఇట్లా చిక్కగా కరిగించుకున్న తర్వాత మనము బెల్లంలో నలకలు అవి ఉంటాయి కాబట్టి ఒక స్ట్రైనర్ పెట్టి మనం వడగట్టుకోవాలండి. అన్నం చూసుకోవాలండి. ముందుగా ఈ అన్నం అనేది ఇట్లా మెత్తగా ఉడకాలి. మనం ఒకసారి ఇట్లా చేయి పెట్టి చూసుకోవాలి. అన్నం బాగా మెత్తగా ఉడికిన తర్వాత మనం ఇప్పుడు బెల్లం ఏదైతే కరిగించుకున్నామో ఆ బెల్లాన్ని మనం స్ట్రైనర్ పెట్టి స్ట్రైనర్తో వడగట్టుకోవాలండి. ఇట్లా చెత్త ఏమన్నా ఉంటే పోతుందండి. అట్లా వడగట్టుకున్న తర్వాత మనం ఈ బెల్లం వాటర్ అన్నానికి అంతా పట్టేలాగా మంచిగా కలుపుతూ మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అడుగంటకూడదండి. అడుగంటకుండా మధ్యలో మధ్యలో ఇలా కలుపుతూ అంతా పట్టేలాగా కాసేపు ఉడికించుకోవాలండి. ఒక 3 నుంచి 4 నిమిషాల వరకు బాగా ఉడికించుకోవాలి. అట్లా బాగా ఉడికిన తర్వాత దగ్గర పడాలండి. మొత్తం ఈ వాటర్ అంతా అన్నానికి పట్టేటట్లుగా ఒక 5 నిమిషాలు 6 నిమిషాల వరకు కూడా పట్టొచ్చండి. నాకైతే 6 నిమిషాల వరకు పట్టిందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే ఇట్లా బాగా మొత్తం దగ్గర వచ్చే వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇలాచీ పౌడర్ అండి, ఒక ఇలాచీ పౌడర్ అనేది మనం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవాలండి, మంచి ఫ్లేవర్ కోసం. ఆ తర్వాత కొబ్బరి ఒక చిన్న బౌల్ వరకు మనం ఎండు కొబ్బరి తురుమును వేసుకోవాలండి. ఈ ఎండు కొబ్బరి తురుమును వేయడం వల్ల కూడా చాలా బాగుంటుందండి ఈ బెల్లం పరమాన్నం. తర్వాత ఒక కప్పు వరకు మనం పాలు తీసుకోవాలండి. మనం బియ్యం అయితే ఏ కప్పుతో అయితే కొలుచుకున్నామో సేమ్ ఈక్వల్ అదే కప్పుతోటి మనం ఒక కప్పు చిక్కటి పాలని తీసుకోవాలండి. పాలు వేసి మళ్ళీ ఇదంతా బాగా అన్నానికి పట్టేలాగా మంచిగా కలుపుకుంటూ మళ్ళీ ఇదంతా దగ్గర పడేలాగా మళ్ళీ ఒక 3 నిమిషాల వరకు ఉడికించుకోవాలండి. ఈ పాలు అంతా అబ్జర్వ్ చేసేలాగా ఈ అన్నానికి మొత్తం పట్టేలాగా ఉడికించుకోవాలి మధ్యలో మధ్యలో కలుపుతూ. చివరగా మళ్ళీ నెయ్యి వేసుకోవాలండి. ఈ 2 స్పూన్ల వరకు మనం నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల ఈ అన్నం అనేది మెదువుగా ఉంటుందండి, చాలా స్మూత్గా అవుతుందండి. అట్లా నెయ్యి వేసుకున్న తర్వాత మనం ఏవైతే డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నామో ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి మళ్ళీ ఒక్కసారి మంచిగా కలుపుకోవాలండి. అంతా బాగా కలుపుకోవాలి, అడుగు పట్టకుండా అట్లా కలుపుతూ 1-2 నిమిషంల వరకు మనం ఉడికించుకోవాలండి. అట్లా ఉడికిన తర్వాత తీసి సర్వ్ చేసుకోవడమేనండి. చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఈ నైవేద్యాన్ని. వరలక్ష్మి వ్రతంలో మళ్ళీ ఇది కూడా ఒక నైవేద్యం అండి. ఇలా చేసి పెడితే అమ్మవారు ఎంతో సంతోషిస్తారండి. అంత బాగుంటుంది ఈ నైవేద్యము. ప్లీజ్ నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. ఒక లైక్.